సంస్కారానికి దగ్గరగా పట్టణాలకు దూరంగా ఉండే ఒక అందమైన పల్లెటూరది. ఆ ఊళ్ళో ఎంతోమంది రకరకాల పనులు చేస్తూ జీవనం సాగిస్తూ ఉంటారు. అందులో శేఖర్ కూడా ఒకడు. చీరలమ్మా చీరలు, రంగురంగుల చీరలు అని సైకిల్ మీద చీరలమ్ముతూ ఊళ్ళన్నీ తిరుగుతుండేవాడు.
అక్క, మీ ఒంటి మీద ఈ రంగు చాలా బాగుంటుందక్క. చెల్లెమ్మా, పెళ్లి కుదిరిందంటగా, ఈ చీర తీసుకోమ్మా. చేసుకున్న పిల్లోడు నీ కొంగొదలడనుకో
అని వరసలు కలుపుతూ చాలా ఆప్యాయంగా తన చీరల్ని అమ్ముకునేవాడు. అలా వచ్చిన ఆదాయంతో అతను వాళ్ళమ్మని పోషిస్తూ ఉండేవాడు. వాళ్ళమ్మ పేరు సుందరమ్మ. చిన్న వయసులోనే భర్త చనిపోవడంతో పసికందుగా ఉన్న శేఖరాన్ని పెంచి పెద్ద చేసింది. మంచి కొడుకును కన్న సుందరమ్మ అని అందరూ అంటుంటే తెగ సంబరపడిపోయేది. గోవులు ఇంటికి వచ్చేవేళ శేఖర్ వాళ్ళింటికొచ్చాడు.
అమ్మా, ఈరోజు వ్యాపారం చాలా బాగా సాగింది.
ఇట్టా జీవితాంతం అమ్మ చాటునే ఉంటే ఎట్టా నాన్నా, పెళ్లి చేసుకోవచ్చుగా.
ఇప్పుడు పెళ్లికి తొందరేమొచ్చిందిలే అమ్మా.
ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరగలరా. పంతులు నడిగి మంచి సంబంధం చూడమంటాను అని ప్రతి తల్లికి ఉండే సహజమైన కోరికని కొడుకు ముందుంచింది. అమ్మ అంతలా చెప్తుంటే కొడుకు కూడా సరే అని తలూపాడు. వెంటనే సంబంధం చూడటం, పెళ్లి జరగటం చకచకా జరిగిపోయాయి. అప్పగింతల సమయం రానే వచ్చింది. కూతురు తండ్రైన రమణయ్య,
బాబూ, తల్లి లేని పిల్ల.
అలా ఎలా మావయ్య గారు, ఆకాశంలో నుండి ఊడిపడిందా ఏంటి?
అట కాదు బాబు, చిన్నప్పుడే తల్లి చచ్చిపోయింది. నేను సానా గారభంగా పెంచాను. నోట్లో నాలుక లేదు.
నోట్లో నాలుక లేదా అంటే మూగమ్మాయా?
అట్టకాదు బాబు, ఆ అమ్మాయి నిదానస్తురాలు. నువ్వే కొంచెం చూసి చూడనట్టు సర్దుకుపో బాబు.
అంటూ పెళ్లికూతురు తండ్రి అప్పగింతలప్పుడు జాగ్రత్తలు చెప్పి కూతుర్ని కాపురానికి పంపించాడు. అమ్మాయి పేరు సావిత్రి. లక్షణంగా ఉందని అందరూ కొనియాడారు. శేఖరం సావిత్రిల జంట చూడముచ్చటగా ఉందని అందరూ దిష్టి కూడా పెట్టారు. ఒకరోజు రాత్రి అందరూ భోంచేశాక శేఖర్ సావిత్రితో,
సావిత్రి, రేపు చాలా పెద్ద వ్యాపారం ఉంది, చీరలన్నీ సిద్ధం చెయ్యి
అంటూ చెప్పాడు. సరేనండి అని సావిత్రి కూడా వినయంగానే తలూపింది. శేఖరం ఆ రోజు నిద్రపోయి ఉదయాన్నే నిద్రలేచాడు. లేచిన వెంటనే కళ్ళెదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి ఒక్క నిమిషం ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే చీరలన్నీ దండెం మీదున్నాయి. చలికాలం కావడంతో ఆ చీరలు మంచుతో తడిచిపోయున్నాయి.
సావిత్రి, సావిత్రి
అని కేకలు వేయడంతో సావిత్రి అక్కడికొచ్చింది.
ఏంటండి?
చీరలన్నీ మంచులో ఎందుకు ఆరేశావు? ఇప్పుడు చూడు, అన్నీ తడిసిపోయాయి.
మీరే కదండి నిన్న రాత్రి చీరలు సిద్ధం చేయమని చెప్పారు. ఆరేస్తే మడతలన్నీ సరిగ్గా ఉంటాయని అలా చేశాను అని చెప్పడంతో భార్య తింగరితనానికి మొదటిసారిగా ఆశ్చర్యపోయాడు శేఖరం.
ఓసిని ఎంకమ్మా, మంచులో ఎవరైనా చీరలు ఆరేస్తారంటే
అని గొనుగుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక అప్పటి నుండి భార్య తింగరితనానికి భారీ మూల్యం చెల్లించుకోవటం మొదలెట్టాడు ఆ భర్త.
పప్పులో గుమ్మడి వడియాలైతే చాలా బాగుంటాయి కదూ
అని శేఖరం మాట వరుస కంటే సావిత్రి తరువాత రోజు మంచులో వడియాలారబెట్టేది. అవేమో పిండిలాగా అలాగే ఉండిపోయేవి. ఉదయాన్నే గడ్డివాము పక్కనే చలిమంటలు వేసుకునేది.
ఓసేయ్, గడ్డివాము పక్కన ఎవరైనా సలిమంటలేసుకుంటారా?
అదేంటండి, చలిమంట వేసుకోవడం కూడా తప్పేనా అని అమాయకంగా అడిగేది. శేఖరానికి ఎలా సమాధానం చెప్పాలో అర్థమయ్యేది కాదు. ఎప్పుడైనా వాళ్ల నాన్న చూడ్డానికొస్తే,
మావయ్య గారు, మరీ లోక జ్ఞానం లేకుండా పెంచారేంటండి?
చెప్పాను కదా బాబు, తల్లి లేని పిల్ల.
అని నవ్వుతూ వెళ్ళిపోయాడు. శేఖరానికి కోపం ఇంకా రెట్టింపైంది. చలికాలం బాగా పెరగడంతో ఇంట్లో వంట సామగ్రికి, చలిమంట కాచుకోవడానికి, వేణ్నీళ్లు చేయడానికి పిడకల అవసరం చాలా ఉండేది. పాపం ఆ అత్తయ్యకి వయసైపోయింది. మా ఆయనేమో రోజంతా బండెడు చాకిరీ చేసొస్తున్నాడు. రేపు వీళ్ళకి శ్రమ లేకుండా నేనే పిడకలు చెయ్యాలి అని మనస్సులో కంకణం కట్టుకుంది. తర్వాత రోజు ఉదయాన్నే వీళ్ళెవరూ లేవకముందే, కోడికూత కూడా తెలియకముందే గొడ్ల చావిడిలోకెళ్ళింది. అప్పటికే పశువులు పేడ వెయ్యలేదు. అయ్యో, పశువులింకా పేడేలేదేంటి? ఇప్పుడేం చెయ్యాలి? ఆ, వీటికి బాగా గడ్డి పెడదాం, దాంతో అవే పేడేస్తాయి అనుకుని గడ్డంతా పశువుల ముందు వేసింది. వాటికి కట్టిన పలుపుతాడు విడదీసింది. వెంటనే గొడ్ల చావిడిలో ఉన్న పశువులన్నీ ఊరిమీద పడ్డాయి. దాంతో శేఖరానికి ఇంకా కష్టమైంది. బెదిరిపోయిన ఆ పశువుల్ని తీసుకురావడానికి తల ప్రాణం తోకకొచ్చింది.
ఓసేయ్, నువ్వు మూడు పూటలా తిని ఇంట్లో మౌనంగా కూర్చో. నువ్వు నాకే సాయం చెయ్యక్కర్లా
అని చెప్పి వెళ్ళిపోయాడు. మా ఆయనకి సాయం చేద్దామనుకున్నాను, కానీ అది కూడా తప్పేనా? నన్నెవ్వరూ అర్థం చేసుకోవట్లే.
అని సావిత్రి తన లోకంలో తను ఆలోచించుకుంటూ ఉండేది. తిడదామంటే చెడు స్వభావం కల అమ్మాయి కాదు, భరిద్దామనుకుంటే తెలివైంది కాదు. దాంతో ఏం చెయ్యలేక సుందరమ్మ తీర్థయాత్రలకు బయలుదేరింది. ఎప్పుడైనా మామగారింటికొస్తే శేఖర్ తన బాధ చెప్పుకునేవాడు.
మావయ్య గారు కొంచెం కూడా తెలివి లేకుండా ప్రవర్తిస్తుందండి.
నోట్లో నాలుక లేని పిల్ల బాబు, నువ్వే కొంచెం పెద్ద మనసు చేసుకోవాలి.
అని నవ్వుతూ వెళ్ళిపోయేవాడు. ఆ నవ్వు చూస్తే శేఖరానికి ఇంకా మండిపోయేది. శేఖర్ ఒకరోజు గుడికెళ్ళి,
దేవుడా, నిన్నేం కోరుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎవరికైనా మంచి భార్య వస్తుంది, లేదా అందమైన భార్య వస్తుంది. అది కాదంటే గయ్యాలి భార్య అయినా వస్తుంది. నాకెందుకయ్యా ఈ తింగరదాన్నిచ్చావు?
అని దేవుణ్ణడుగుతూ ఉండేవాడు. ఒకరోజు ఎప్పటిలాగానే శేఖరం చీరల వ్యాపారానికి బయలుదేరాడు. ఆ రోజు మిగతా అన్ని రోజుల కంటే వ్యాపారం జోరుగా సాగింది. ఆ రోజు చూసినంత ఆదాయాన్ని శేఖరం ఎప్పుడూ చూడలేదు.
దేవుడి రోజు నన్ను కరుణించినట్టే ఉన్నాడు. ఈ డబ్బు జాగ్రత్తగా దాచిపెట్టి మంచి ఇల్లు కట్టుకోవాలి.
అని మనసులో అనుకుని ఆ డబ్బుని ఇంట్లో దాచిపెట్టాడు. కాని అతను మాత్రం ఆరుబయట దుప్పటి కప్పుకుని పడుకొనున్నాడు. కొంచెం అర్ధరాత్రి దాటాక భార్య నిద్రలేచి చూసింది. దోమలు తన భర్తని కుడుతూ ఉండటం గమనించింది. చలికాలం వస్తే ఒకటే తలనొప్పి. పాపం మా ఆయనకు ఒకటే దోమలు కుడుతున్నట్టున్నాయి. ఏం చెయ్యాలి అని బాగా ఆలోచించి తన భర్త పడుకున్న మంచానికి దగ్గరగా వేపాకుతో మంట వేయటం మొదలెట్టింది. ఈ పొగకి ఖచ్చితంగా దోమలన్నీ చచ్చిపోతాయి. రేపు మా ఆయన నన్ను మెచ్చుకుంటాడు అని మనసులో అనుకుంది. పొగ తక్కువ రావడంతో ఈసారి మళ్లీ ఆలోచించింది. ఇంట్లో ఉన్న కిరసనాయిల్ డబ్బా తీసుకుని వేపాకు మంట మీద పోసింది. దాంతో మంటలు ఉవ్వెత్తున ఎగిశాయి. ఆ నిప్పురవ్వలు ఎగిరిపడి 2 రోజుల ముందే శేఖరం కొనిపెట్టిన గడ్డివాము మొత్తం తగలడిపోయింది. శేఖరం బెంబేలెత్తిపోయాడు. తనకీ విషయం బాగా అర్థమైంది. సావిత్రి ఏమీ మాట్లాడలేక భయపడుతూ నిలబడింది. శేఖర్ చేసేదేం లేక తర్వాత రోజు ఉదయం దేవుడి దగ్గరికెళ్ళి మళ్లీ మొరపెట్టుకోవటం మొదలెట్టాడు. ఆ తింగరి భార్యతో శేఖరానికి పట్టపగలే చుక్కలు కనిపిస్తున్నాయి. సావిత్రి మాత్రం తనేం తప్పు చేయలేనట్టు, భర్త మంచి కోసమే ప్రయత్నిస్తున్నట్టు తన లోకంలో తన పని తను చేసుకునేది. శేఖరం పడే తిప్పలు చూస్తుంటే ఆ దేవుడికి కూడా హాస్యాస్పదంగా ఉందేమో. ఆ తింగరి భార్యని మార్చకుండా తమాషా చూస్తూ ఉన్నాడు.
సంక్రాంతి పండగ దగ్గర పడుతోంది. ఆ ఏడాది చలి పులిలా విరుచుకుపడుతోంది. పల్లెటూళ్లలో పొగమంచు పగలు 10 గంటలైనా వదలటం లేదు. ఆ ఊళ్ళో పుల్లయ్య అంటే తెలియని వాళ్ళుండరు. ఆయన అసలు పేరు పుల్లయ్యే అయినా ఊరంతా ఆయన్ని పిసినారి పుల్లయ్య అని పిలిచేవాళ్లు. పుల్లయ్య దగ్గర డబ్బుకి లోటు లేదు. ఎకరాలెకరాలు పొలాలున్నాయి. కాని చేతి నుండి ఒక్క దమ్మిడి బయటకి రావాలంటే ఆయన ప్రాణం గిలగిలా కొట్టుకుంటుంది. డబ్బు ఖర్చు పెట్టకూడదు, దాచాలి. ఖర్చు పెడితే అది బూడిద, దాస్తే అది బంగారం అనేది పుల్లయ్య సిద్ధాంతం. తెల్లవారుజామున ఇల్లంతా చలికి గడగడలాడుతోంది. పుల్లయ్య భార్య లక్ష్మమ్మ, వాళ్ళబ్బాయి చంటి చలికి తట్టుకోలేక వంటింట్లో కుంపటి వెలిగించడానికి సిద్ధమయ్యారు. పుల్లయ్య అప్పుడే నిద్రలేచి వంటింట్లోకి వచ్చాడు. లక్ష్మమ్మ 4 పిడకలు కాస్త బొగ్గులు కుంపట్లో వేస్తుండగా చూసి పుల్లయ్య గుండెఆగినంత పనైంది.
ఆగు లక్ష్మి ఆగు, ఏం చేస్తున్నావు అసలు? ఇల్లంతా తగలబెట్టేస్తావా ఏంటి?
తగలబెట్టడమేంటండి, ప్రాణం పోయేలా చలేస్తుంటే కాస్త కుంపటి రాజేస్తున్నా. 4 పిడకలే గదా.
4 పిడకలా? అవి నీకు పిడకల్లా కనిపిస్తున్నాయా? నాకు బంగారు పిడకల్లాగా కనిపిస్తున్నాయి. ఒక్క పిడక రేటెంతో తెలుసా? నిన్ననే సంతలో అడిగా, ఒక్కో పిడక దమ్మిడి అంట. అంటే ఇప్పుడు నువ్వు 4 దమ్మిడీలు మంటలో వేసి కాలుస్తున్నావు.
నాన్న, చలి వణికిస్తుంది, ఆ మాత్రం వేడి లేకపోతే ఎలా?
ఒరేయ్ సన్నాసి, చలేస్తే దుప్పటి ముసుగు తన్ని పాడుకోవాలి గాని ఇలా బంగారాన్ని మంటలో వేస్తారా? అయినా చలనేది మనసుకి సంబంధించిన విషయం. నాకు చలి లేదు లేదు అని 10 సార్లు అనుకోండి, అదే పారిపోతుంది.
మీ పిసినారితనం పాడుగాను, కుంపట్లో బొగ్గులెయ్యకపోతే మంటెలా వస్తుంది? మీరేమో ఆ పాత గొంగళి కప్పుకొని 10 ఏళ్లవుతుంది. దానికున్న రంధ్రాల్లోంచి గాలి దూరిపోతుంది.
ఆ గొంగలికేమైందే? ఇంకా గట్టిగా ఉంది. రంధ్రాలుంటేనే మంచిది, గాలాడుతుంది, ఆరోగ్యం.
పుల్లయ్య చకచకా కుంపట్లో ఉన్న 2 పిడకలు తీసి పక్కన పడేశాడు.
ఒక్క పిడక చాలు, దీని మీద గంజి కాచుకొని తాగండి. ఆ వేడికి చలి దానంతటదే పోతుంది.
పుల్లయ్య ఇంటి వరండాలో కూర్చొని పాత లెక్కల పుస్తకం చూసుకుంటున్నాడు. అప్పుడే పాలేరు వెంకడు వణుకుతూ వచ్చాడు. వెంకడి ఒంటి మీద చిరిగిన చొక్కా తప్ప వేరే ఏం లేదు.
అయ్యా బాబుగారు, దండాలండి. ఏంట్రా వెంకడు, పొద్దునే వచ్చావు? పని గురించి కాదయ్యా, చలేస్తుంది. ఈసారి చలికి తట్టుకోలేక మన ఊళ్ళో కుక్కలు కూడా ఊరొదిలి పారిపోతున్నాయి. చిన్న సాయం చేస్తారని వచ్చాను.
సాయమా? డబ్బులడక్కు, నా దగ్గర చిల్లిగవ్వలేదు. పంట ఇంకా చేతికి రాలేదు. డబ్బు కాదండి, పోయినేడు మీరు వాడి పడేసిన పాత గొంగలేదైనా ఉంటే ఇప్పించండి అయ్యా. రాత్రులు నిద్ర పట్టట్లేదండి.
పుల్లయ్యకి కోపమొచ్చింది.
గొంగళి కావాలా? గొంగళి? ఒరేయ్, నేను కప్పుకునేదే పాతది, నీకు కొత్తది ఎక్కడి నుండి తేను? అయినా నువ్వు రోజంతా కష్టపడి పని చేస్తావుగా, ఆ వేడి సరిపోదా? పగలు సరిపోతుందండి, రాత్రి ఎముకలు కొరికిస్తుంది చలి.
పుల్లయ్య కాసేపు ఆలోచించి లోపలికి వెళ్లి ఒక పాత గోనె సంచి పట్టుకొస్తాడు.
ఇదిగో, ఇది తీసుకెళ్ళు, ఇందులో దూరి పడుకో. గాలి రాదు, దుమ్ము రాదు. పైగా ఇది చాలా మందంగా ఉంటుంది. గొంగలి కంటే ఇదే నయం. అయ్యా, ఇది బియ్యం బస్తా కదండి, దీనిలో నేను దూరాలా? మరేం కావాలరా? జమీందారు గారిలా పట్టు పరుపు కావాలా? తీసుకుంటే తీసుకో, లేకపోతే పో. సంతలో దీని ఖరీదెంతో తెలుసా? ఉచితంగా ఇస్తుంటే ఇంకా నక్షత్రాలు చూస్తున్నావు.
వెంకడు చేసేదేం లేక ఆ గోనె సంచి తీసుకుని వెళ్ళిపోయాడు. పుల్లయ్య మాత్రం పాత సంచి వదిలింది వెంకడికి సాయం చేసినట్టు అయ్యిందని సంబరపడ్డాడు. పుల్లయ్య ఊరి సంతకెళ్లాడు. అక్కడందరూ టీ కొట్టు దగ్గర చేరి కబుర్లు చెప్పుకుంటున్నారు. కొందరు చలికి తట్టుకోలేక వేడివేడి టీ తాగుతున్నారు. పుల్లయ్యకి కూడా టీ తాగాలనిపించింది. కాని ఒక టీ 10 దమ్మిడీలని గుర్తొచ్చి ఆశ చంపుకున్నాడు. అక్కడ పుల్లయ్య చిన్ననాటి స్నేహితుడు రంగయ్య కనిపించాడు. రంగయ్య ఒంటిమీద కొత్త ఉన్నికోటుంది.
ఏరా పుల్లయ్యా, ఈ చలిలో ఆ పల్చటి కండువా ఏంటి? చూడు, నేను పట్నం నుండి కోటు తెప్పించుకున్నా, వెచ్చగా ఉంది. ఓహో, ఎంతైంది దీని ఖరీదు? 5 రూపాయలు.
పుల్లయ్య గుండె జారిపోయింది.
5 రూపాయలా? 5 రూపాయలతో 5 ఎకరాలు దున్నొచ్చు తెలుసా? ఇంత ఖర్చు పెట్టి ఆ కోటు కొన్నావు. రేపెండాకాలం వస్తే ఏం చేస్తావు? ఆ డబ్బు వృధానే కదా. ఒరేయ్ పిసినారి సన్నాసి, డబ్బులున్నది మన సుఖం కోసమేరా. పోయేటప్పుడు పట్టుకెళ్ళం కదా. రేపు నీకు జబ్బు చేస్తే మందులకి పెట్టే ఖర్చు కంటే ఇప్పుడు ఆరోగ్యం కోసం పెట్టే ఖర్చు తక్కువే. నువ్వు నీ తత్వాలు ఆపు. ఆ 5 రూపాయలు నా దగ్గరుంటే వడ్డీకి తిప్పితే వచ్చే ఏడాదికి 10 రూపాయలు అవుతాయి. నీ కోటు పాతదైపోతుంది, నా డబ్బు పెరుగుతుంది. అదే తేడా.
పుల్లయ్య అక్కడుండలేక ఇంటికొచ్చాడు. కాని రంగయ్య మాటలెందుకో మనసులో గుచ్చుకున్నాయి. జబ్బు చేస్తే అన్న మాట అతన్ని భయపెట్టింది. ఆ రోజు రాత్రి ఉష్ణోగ్రత దారుణంగా పడిపోయింది. ఈదురుగాలులు కిటికీలని బద్దలు కొట్టేలా వీస్తున్నాయి. పుల్లయ్య ఇంట్లో అందరూ నిద్రపోయారు. కాని పుల్లయ్యకి నిద్ర పట్టటం లేదు. తన గదిలో మంచం కింద ఉన్న డబ్బుల పెట్టెను బయటికి తీశాడు.
నా బంగారు తల్లులు, మీరు నా దగ్గరుండగా నాకీ భయం లేదు. ఆ రంగయ్య గాడికి ఏం తెలుసు మీ విలువ?
కాని చలికి పుల్లయ్య చేతులొణుకుతున్నాయి. పుల్లయ్య తన పాత గొంగళిలో ముసుగు తన్నాడు. కాని అది చిరిగిపోయి ఉండటం వల్ల చలిగాలి లోపలికొస్తుంది. పక్కగదిలో భార్యా కొడుకు దగ్గుతున్న శబ్దం వినిపిస్తుంది. పుల్లయ్యకి ఛాతిలో ఏదో నొప్పిగా అనిపించింది. చలి ఎముకల్ని పిండేస్తుంది. తనకి బాగా ఇష్టమైన డబ్బుల పెట్టెని గట్టిగా హత్తుకున్నాడు. కాని ఆ నిర్జీవమైన లోహం అతనికి వెచ్చదనాన్నివ్వలేకపోయింది. క్రమంగా పుల్లయ్య స్పృహ కోల్పోయాడు. తెల్లవారింది. లక్ష్మమ్మ పుల్లయ్య గదిలోకొచ్చింది.
ఏవండి, తెల్లారింది లేవండి.
పుల్లయ్య మంచం మీద ముడుచుకుపోయున్నాడు. లేవలేదు. పిలిస్తే పలకట్లేదు. శరీరం చల్లబడిపోవడంతో భయపడిన లక్ష్మమ్మ,
చంటి, చంటి, నాన్నగారికి ఏదో అయిందిరా, తొందరగా డాక్టర్ గారిని పిలు.
చంటి పరిగెత్తుకుంటూ వెళ్లాడు. లక్ష్మమ్మకేం చెయ్యాలో అర్థం కాలేదు. వంటింట్లోకి పరుగెత్తి కుంపట్లో ఉన్న బొగ్గుల్ని తీసుకొచ్చి మంచం కింద పెట్టింది. అయినా పుల్లయ్యలో చలనం లేదు. కొంతసేపటికి వైద్యుడొచ్చాడు. పరీక్షించి గంభీరంగా,
అమ్మా లక్ష్మమ్మ, అసలు ఇది ఇల్లేనా లేక కాశ్మీర్లో మంచు కొండ? బయట చలి కంటే మీ ఇంట్లో చలే ఎక్కువగా ఉందేంటి? మనుషులు ఎలా బ్రతుకుతున్నారు?
అయ్యో డాక్టర్ గారు, ఆ సంగతి తర్వాత, ముందు మా వారిని చూడండి. పొద్దటి నుండి లేవలేదు, శరీరం చల్లగా అయిపోయింది.
వైద్యుడు వెంటనే పుల్లయ్య దగ్గరికెళ్లి ఆయన చేతిని పట్టుకుని నాడి చూశాడు. డాక్టర్ ముఖం గంభీరంగా మారింది.
ఏమైంది డాక్టర్ గారు నాన్నగారికి?
ప్రాణం పోయేదాకా తెచ్చుకున్నారు. దీన్ని హైపోథర్మియా అంటారు. శరీరంలో ఉండాల్సిన కనీసం వేడి కూడా లేదు. అసలు రాత్రి ఈయన ఏం కప్పుకొని పడుకున్నారు?
అదేనండి, ఆ పాత గొంగళి చిరిగిపోయిందని చెప్పినా వినకుండా అదే కప్పుకున్నారు.
పిసినారితనానికి కూడా హద్దుండాలి కదా లక్ష్మమ్మ. ఆ చిరిగిపోయిన గుడ్డ ముక్క ప్రాణాన్ని కాపాడుతుందా? శరీరం పూర్తిగా గడ్డ కట్టుకుపోయింది. ఇంకొక గంట, కేవలం ఒకే ఒక్క గంట ఆలస్యం అయ్యుంటే మీ ఆయన గుండాగిపోయేది. డబ్బు దాచుకుని ఏం చేసుకుంటారు? శవాన్ని అలంకరిస్తారా ఏంటి?
లక్ష్మమ్మ భయంతో వణికిపోయింది.
ఇప్పుడు ఏం చెయ్యాలి డాక్టర్ గారు? ఆయన బతుకుతారు కదా?
బ్రతకాలంటే ముందు ఈ గది వేడెక్కాలి. మందులు తర్వాత. వెంటనే పెద్ద కుంపటి రాజేయండి. ఇంట్లో ఉన్న పాత బట్టలో చెక్కలో ఏముంటే అవి కాల్చేయండి. గది మొత్తం సెగ తగలాలి, తొందరగా.
లక్ష్మమ్మ మారు మాట్లాడకుండా వంటింట్లోకి పరిగెత్తింది. ఇంట్లో ఉన్న పాత చెక్కలు, కొన్ని పనికొచ్చే సామాన్లు కూడా లెక్క చేయకుండా తీసుకొచ్చి గదిలో మంట వేసింది. గది మొత్తం వేడిగా మారింది. 3 గంటల తరువాత పుల్లయ్య నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఒంట్లో ఓపిక లేదు. కళ్ళు తెరిచేసరికి గది మధ్యలో పెద్ద మంట.
తన మీద 3-4 మందపాటి దుప్పట్లున్నాయి. పక్కన లక్ష్మమ్మ కన్నీళ్లతో నిల్చొని ఉంది. పుల్లయ్య చూపు మంటవైపు వెళ్ళింది. ఆ మంటలో కాలుతున్నది ఎవరో కాదు, తనెంతో ఇష్టంగా దాచుకున్న పాత టేకు పెట్టె. అందులో పాత పత్రాలున్నాయి.
లక్ష్మి, అది నా టేకు పెట్టే. పెట్టయితే ఏంటి, పీటైతే ఏంటి? మీ ప్రాణం పోతుంటే నేను ఆస్తులు చూసుకుంటానా? ఆ డబ్బుల పెట్టెని పట్టుకునే పడిపోయారు. ఆ డబ్బు మిమ్మల్ని కాపాడిందా చెప్పండి? డాక్టర్ గారు చెప్పకపోతే ఈ పాటికి మీరు శ్మశానంలో ఉండేవాళ్ళు.
పుల్లయ్యకి ఆ మాటలు కొరడతో కొట్టినట్టు తగిలాయి. రాత్రి తనని కాపాడమని డబ్బునడిగాడు. కాని అది చల్లగా ఉండిపోయింది. ఇప్పుడు తన భార్య తను పిసినారినని తిట్టినా ఖరీదైన వస్తువులు తగలబెట్టి మరీ తన ప్రాణం కాపాడింది. రంగయ్య మాటలు గుర్తొచ్చాయి, పోయేటప్పుడు పట్టుకెళ్ళం కదా అని.
నన్ను క్షమించు లక్ష్మి, బతుకంతా డబ్బు డబ్బు అని పాకులాడాను. కాని ప్రాణం పోతుంటే ఆ డబ్బే నాకు చలి పుట్టించింది. నువ్వు నీ ప్రేమ నాకు వెచ్చదనాన్ని ఇచ్చాయి.
2 రోజుల తరువాత పుల్లయ్య పూర్తిగా కోలుకున్నాడు. కాని ఈసారి అతను పాత పుల్లయ్య కాదు. ఒకరోజు పట్నం వెళ్లి కొత్త గొంగళ్ళు తీసుకొచ్చారు. పాలేరు వెంకడు పనిలోకొచ్చాడు.
ఒరేయ్ వెంకడు, ఇట్రా.
వెంకడు భయంగా వచ్చాడు. మళ్లీ గోనె సంచి ఇస్తాడేమో అనుకున్నాడు. పుల్లయ్య ఒక కొత్త గొంగళి తీసి వెంకడి చేతిలో పెట్టాడు.
అయ్యా, ఇది నాకా? డబ్బులు జీతంలో కోసేస్తారా? డబ్బులేం కోసెయ్యన్రా, ఇది బహుమతి. వెంకడు, మనుషులున్నది ఒకరికొకరు సాయం చేసుకోవడానికే.
లక్ష్మమ్మ వరండాలో నిలబడి ఆ దృశ్యం చూసి ఆనందంతో పొంగిపోయింది. సంపద అంటే డబ్బు మాత్రమే కాదు, మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉండటమే నిజమైన సంపద. అవసరానికి ఖర్చు పెట్టని డబ్బు ప్రాణం లేని శవంతో సమానం.